Hello everyone, welcome back to snvlogs. ఈ రైనీ సీజన్లో మీరు మంచిగా వేడివేడిగా చాలా juicy గా టేస్టీగా ఉండే gobi manchurian తినాలనుకుంటున్నారా? అయితే నా రెసిపీని ఫాలో అవ్వండి. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత half table spoon salt add చేసుకుని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న gobi ముక్కలు యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఈ ముక్క ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పక్కన తీసేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ మైదా, ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్తో ఇలా మిక్స్ చేసుకున్నాను. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న gobi ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లోంచి యాడ్ చేసుకొని ఈ బ్యాటర్లోకి మెల్లమెల్లగా మిక్స్ చేసుకోవాలి, లేకుంటే విరిగిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న gobi ముక్కలను ఫ్రై చేసుకున్నాను. మంచిగా ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ముందుగా కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పెట్టేసుకొని దీంట్లో ఒక టూ టు ఫైవ్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాను, కట్ చేసుకుని తర్వాత టూ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తున్నాను అండి. ఇప్పుడు ఒక హాఫ్ ఆనియన్ ఎగ్జాక్ట్లీ కట్ చేసుకొని ఇలా చాప్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మంచిగా ఇలా టోస్ట్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి red chilli sauce, tomato ketchup, tomato sauce ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మంచిగా ఇలా కుక్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. ఇది మొత్తం మనకు హై ఫ్లేమ్లో ఉడకాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ తక్కువ పడితే యాడ్ చేసుకున్నాను. ఇలా మంచిగా తర్వాత యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ కార్న్ స్టార్చ్ను వాటర్ మిక్స్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు one tablespoon soya sauce, half tablespoon vinegar add చేసుకున్నాను నేను. తర్వాత నేను కొత్తిమీరతో ఇలా పైనగా గార్నిష్ చేసేసుకున్నాను అండి. అంతేనండి, చాలా వేడి వేడిగా juicy టేస్టీగా ఉండే gobi manchurian రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.